అంత లేదు సార్, నాలుగు. Hey guys, welcome back to snake catcher Suresh YouTube ఛానల్కి మీ స్వాగతం. SR VILLASలో మళ్ళీ ఇక్కడ స్నేక్ ఉందని కాల్ చేశారు. ఇది నాలుగో పాము ఇక్కడ రెస్క్యూ చేయడం. ఏ స్నేక్ ఉందో చూస్తాం. సార్ గారు చెప్పారు ఇక్కడ కోబ్రా స్నేక్ ఉన్నట్టుంది, ఇక్కడ కనిపిస్తుంది. రెస్క్యూ చేస్తాం. రాయా ఇది? సార్ రోంత ఇది పైకి ఎత్తు సార్, ఈడెత్తు, కొద్దిగా ఎత్తండి, బయటికి పీకుతా. సరే ఎత్తు ఎత్తు, మళ్ళీ దాని మీద ఇడిచి పెడతారు బయటకు వచ్చేంత వరకు. ఎత్తు ఎత్తు, రాదులే, ఎత్తునా, అది ఇరుక్కుంది అది. రైట్, అది ఇరుక్కుంది దాని మీద పడి. ఏ అంత లేదు సార్, నాలుగు ఉంటుంది. ఆ పైపు మూత తిన్నావు. మీరు చూస్తున్నది Indian spectacled venomous baby cobra snake అండి. సారీ, ఇది వచ్చేసి చాలా విషపూరితమైన పాము. ఇలాంటివి కరిచినట్టయితే కనుక మనం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి యాంటీవెనమ్ ఇంజక్షన్ వేయించుకోవాలా. అడగటేసేసి.
అది ఊరికే
అమ్మో.
వేస్తే ఇట్లా మూత తీసుకో.
అంతే అది.
మేమేమనుకున్నాం అంటే కప్పలు మింగి కుడిబామంటాం చూడు ఇట్లా. అట్లుంది అనుకోండి. ఎంత యాక్టివ్ వచ్చింది అది?
పట్టుకుంటే అయిపోయింది, యాక్టివ్ అయిపోతుంది. ఏమన్నా చెప్పు సార్ యూట్యూబ్లో.
పిలిచిన వెంటనే వచ్చి పామును పట్టినందుకు సురేష్ గారు మా SR VILLAS తరఫున ధన్యవాదాలు.
Okay, welcome back to snake catcher Suresh YouTube ఛానల్కి మీ స్వాగతం. ఇది వచ్చేసి Indian spectacled venomous cobra snake అండి. SR VILLASలో నిన్న నైట్ రెస్క్యూ చేశాం. ఈరోజు దీన్ని సరైన అడవి ప్రదేశంలో రిలీజ్ చేస్తున్నామండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
డౌన్ ఉంది.